ఏపీలో పరిస్థితులపై కొందరు విద్యావంతులు కలిసి ఓ బృందంగా ఏర్పడ్డారు. సోషల్ మీడియా, ఇతర మార్గాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం మళ్లీ వస్తే ఆంధ్రులు తొలిసారి తమ గడ్డపై నిర్మించుకున్న రాజధాని అమరావతి దేశంలోనే అధునాతన నగరంగా రూపుదిద్దుకుంటుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కృష్ణా, గోదావరి డెల్టాలతో పాటు వాటిని ఆనుకుని ఉన్న జిల్లాలకు సాగునీటి భద్రత ఏర్పడుతుందని విద్యావంతుల బృందం ప్రచారం చేస్తుంది. అంతేకాదు, పంచమ నదుల సంగమం ఆచరణ రూపం దాల్చుతుంది. నాగావళి, వంశధార, గోదావరిలోని మిగులు జలాలతో సీమ వరకు సాగునీరు అందుతుంది. ఏపీ సంగతి అలా ఉంచితే కేంద్రంలో బీజేపీయేతర ప్రభుత్వం ఏర్పడితే chandrababu పలుకుబడితో హోదా వస్తుంది. నిర్మాణంలో ఉన్నవి, ప్రతిపాదనలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు త్వరగా పూర్తవుతాయి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, హంద్రీనీవా, గాలేరు నగరి పూర్తవుతాయి. స్థిరమైన విధానాలు, పారిశ్రామిక అనుకూల ప్రభుత్వం కొనసాగడం వల్ల ఇప్పటికే వచ్చిన పరిశ్రమలతో పాటు కొత్త పరిశ్రమలు వస్తాయి. వాటి అనుబంధ పరిశ్రమలు వేగంగా వస్తాయి. ఉద్యోగ అవకాశాలతో పాటు భూముల రేట్లు పెరుగుతాయి. chandrababu దూరదృష్టి నిర్ణయాల వల్ల రాష్ట్ర వృద్ధి రేటు బాగా పెరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. రాష్ట్రంలో IT, electronic పరిశ్రమలు పెరగడానికి ఇప్పటికే పడిన పునాది బలపడుతుంది. chandrababu మళ్లీ వస్తారో లేదో అని తమ నిర్ణయాలు పెండింగ్ లో పెట్టుకున్న పారిశ్రామికవేత్తలు, సంస్థలు, విదేశీ పెట్టుబడిదారులు ఆయన మళ్లీ ఐదేళ్లు ఉంటారని తెలిస్తే ధైర్యంగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. tdp మళ్లీ గెలవకపోతే ఏం జరుగుతుందో కూడా విద్యావంతుల బృందం వివరిస్తోంది. tdp రాకపోతే అమరావతి నిర్మాణంపై నీలి నీడలు కమ్ముకుంటాయి. ప్రాధాన్యాలు మారి అమరావతిపై ఇప్పటి వరకు ఉన్న ఆలోచనలు వెనక్కిపోతాయి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వేగం కూడా తగ్గుతుంది. ఇది chandrababu కు పేరు తెచ్చిన ప్రాజెక్ట్ అనే కారణంగా డిజైన్ల మార్పు, కాంట్రాక్ట్ సంస్థల మార్పు వంటి ప్రతిపాదనలతో దాని రూపురేఖలు మార్చే ప్రయత్నం జరుగుతుంది. దీనివల్ల జాప్యం జరుగుతుంది. నదుల అనుసంధానం, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో కూడా ప్రాధాన్యాలు మారిపోతాయి. తమకు పేరు రావాలన్న తపనలో ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న వాటిని పక్కకు పెట్టి కొత్త వాటిని ముందుకు తెచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత ఇదే జరిగింది. దీనివల్ల పాతవి ఆగిపోతాయి, కొత్తవి అందుబాటులోకి రావడానికి సమయం పడుతుంది. సంక్షేమ పథకాల్లో కూడా మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. పాత ప్రభుత్వ ముద్ర ఉన్న వాటివి కాకుండా తమకు పేరు తెచ్చేవి కావాలన్న తాపత్రయంతో కొత్త పథకాలు ప్రవేశపెడతారు. వీటికి డబ్బులు లేక పాత పథకాలు అటకెక్కుతాయి. దీనివల్ల పేదలు నష్టపోయే ప్రమాదం ఉంది. అయితే ఏపీ ప్రభుత్వంపై తెలంగాణ సర్కార్ ప్రభావం పెరుగుతుంది. తమకు ఇబ్బంది అనుకున్న పథకాలు లేదా కార్యక్రమాల్ని తెలంగాణ ప్రభుత్వం పరోక్షంగా నిలిపివేస్తుంది లేదా వేగం తగ్గేలా చేస్తుంది. ఉమ్మడి రాజధానిలోని ఆస్తుల విభజనపై ఏపీ ప్రభుత్వం తన ఒత్తిడిని తగ్గించుకునే ప్రమాదం ఉంది. సుమారు లక్ష కోట్ల విలువైన ఆస్తులపై వాటా కోల్పోయే అవకాశం ఉంది. trs మద్దతుతో పీఠమెక్కే ycp తెలంగాణ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే పనులకు దిగలేదు. ఏపీ ప్రభుత్వంలో kcr పలుకుబడి వల్ల హైదరాబాద్లోని ఆంధ్రులపై trs పట్టు మరింత పెరుగుతుంది. పారిశ్రామికవేత్తలు, స్థిరాస్తి వ్యాపారులు, అక్కడ ఆస్తులు ఉన్నవారు kcr కు లోబడి ఉండాల్సి వస్తుంది. జగన్ పై సీబీఐ కేసు వల్ల కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా ycp సర్దుకుపోయే ధోరణితో వ్యవహరించాల్సి ఉంటుంది. రాష్ట్ర హక్కులు, అవసరాలపై ycp గట్టిగా అడగలేదు, పోరాడలేదు. అందుకే విద్యావంతుల బృందం మళ్లీ chandrababu సీఎం కావాలని ప్రచారం చేస్తుంది. అంతేకాదు, ఓటర్లను చైతన్యపరుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.